ప్రతిరోజు డేటా వినియోగం అనేది పెరుగుతూ వస్తుంది. డేటా వినియోగం పెరిగింది. డేటా సెంటర్ల విప్లవం రాబోతుందనే చెప్పాలి. రెండు సంవత్సరాల్లో యాభై ఐదు వేల నుంచి అరవై వేల పెట్టుబడులు ఈ డేటా సెంటర్లపై పెడుతున్నారు. అమెజాన్, గూగుల్ మరియు మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద సంస్థలు వాళ్ళ యొక్క డేటా సెంటర్లను ఇప్పటికే ఏర్పాటు చేసుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం డేటా సెంటర్లకు మౌలిక పరిశ్రమ హోదా ఇచ్చింది. రాయితీలు, విద్యుత్ సరఫరా, మానవ వనరులు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇంటర్నెట్ వినియోగం రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం నుంచి రెండు వేల ఇరవై ఐదులో యాభై ఐదు పాయింట్ మూడు శాతం వరకు పెరిగింది. ప్రతి వినియోగదారుడు సగటున ప్రతి నెలకు ముప్పై రెండు జీబీని వినియోగిస్తున్నాడు. రెండు వేల ముప్పై నాటికి డేటా సెంటర్ల యొక్క సామర్థ్యం ఒకటి పాయింట్ రెండు గిగావాట్ల నుంచి ఎనిమిది గిగావాట్ల వరకు పెరుగుతుందని అంచనా. డేటా సెంటర్ల యొక్క విస్తరణే మన డిజిటల్ భవిష్యత్తుకు బలం.